Hi friends, good morning, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చేసి శనివారం అండి. నేను వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాను. ఏడో వారాల వ్రతము. ఇది మూడో వారం అండి. మూడు గంటలు లేసాను. ఇప్పుడైతే కూడా నాలుగున్నర అవుతుంది. ఇల్లంతా మొత్తం అంతా క్లీన్ చేశానండి. మా ఇల్లు తల మెరుస్తూ ఉంది. ముగ్గు అయితే బయటికి లేసానండి. ఇప్పుడైతే నాలుగున్నర అవుతుంది కదా, చీకటిగా చాలా ఉంది. మనసు అయితే సూపర్ ఉంది. ముగ్గు అయితే ఇలా వేసాను. కలర్స్ ఉన్నాయి కదా, కొన్ని కలర్స్ అలా వేసాను అనమాట. మొత్తం అంతా క్లీన్ చేశానండి. ఇదంతా క్లీన్ చేసేసరికి ఇంత టైం పట్టింది. ఇక్కడ వచ్చేసి స్నానం చేసిన తర్వాత గడప పసుపు రాసి ఇక్కడ కానీ ముగ్గేసి కలర్లు వేసాను తులసి కోట దగ్గర కానండి. వ్రతం కోసం అండి అన్నీ రాత్రి క్లీన్ చేసుకున్నాను. శంఖ చక్ర దీపాలు దీంట్లో వేసి వాటర్ పోసి ఫ్లవర్ వేసి పెడతాను అనమాట గడప దగ్గర. ఇదంతా రాత్రి క్లీన్ చేసుకున్నాను. పీట, పూజ సామాన్లు ఈ వ్రతం కోసము. ఫ్రెష్ అప్ అయ్యి పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలండి. ఓకే అండి, క్లీన్ చేసి చూపిస్తాను పూజ రూమ్ అంతా. పీట అయితే ఇలా పెట్టుకున్నానండి. పసుపు కుంకుమ అయితే వేసాను. పీట పసుపు అంతా రాసి బొట్లు అయితే పెట్టేసాను. పూజ రూమ్ అంతా మొత్తం క్లీన్ చేశానండి. వీడియో తీసే కుదరలేదు, ఎందుకంటే పూజ అనేది సెవెన్ సెవెన్ థర్టీ కల్లా అయిపోవాలి వ్రతం అనేది.
आज ही सब्सक्राइब करें चैनल नंबर six seven four पर सिर्फ केबल एच
అందుకోసము టైం కుదరలేదు. పూజ సామాన్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను.
अपने सब्सक्राइबर फोन नंबर से nine one five four zero five two six seven four पर।
ఇక్కడ పీట పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి క్లాత్ వేయాలండి. ఇలా అయితే అన్నీ పెట్టేసానండి. మనం వ్రతం చేసేటప్పుడు గోవిందనామం ఇట్లా తమలపాకు మీద వేసుకోవాలండి. ఇప్పుడైతే కూడా మనం బియ్యం పిండి అయితే ప్రమిద వేసుకోవాలి. ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్నాను.
వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన దీపం అండి ఇది. ఇదైతే ఉన్న వరిపిండి, బెల్లము, అరటిపండు ఉంటే వేసుకోవచ్చు అండి. అరటిపండు లేకపోతే పర్వాలేదు, కానీ పాలతోనే కలపాలండి. ఇప్పుడు నెయ్యి వేస్తాము, ఆవు నెయ్యి అండి. ఆవు నెయ్యి ఇలా ఒక స్పూన్ వేసుకోండి. పాలండి, ఆవు పాలు. ఇలా మనం చపాతీ పిండిలాగా అంతా కలుపుకోండి మెత్తగా. ఇలా చేసుకోవాలండి. ఆవు నెయ్యి, ఆవు పాలు, బెల్లము అండి, అన్ని ఇలాచి, అరటిపండు అన్నీ వేసుకోవచ్చు. మా దగ్గర అయితే ప్రస్తుతానికి అయితే ఏం లేదు, ఉంది చేస్తున్నాను. అవి కావాలా ఇవి కావాలా అనేది ఏం లేదండి. మనం మనసు పెట్టి పూజ చేస్తారు. ఇలా పగులు లేకోకుండా చేసుకోవాలండి. నెయ్యి వేస్తే కూడా పగులు అయితే కూడా రావు. నెయ్యి కానీ నెయ్యి పాలు వేస్తే పగులు అయితే రావు. నీళ్ళల్లో కలిపితే మాత్రం పగులు వస్తాయి. ఇలా అయితే కూడా చేసుకోవాలి. నేను ఇలా చేస్తున్నాను. ముడుపు అండి, ఫస్ట్ వారం కట్టుకున్నాము. మన కోరిక అనుకొని ముడుపు అయితే కూడా కట్టుకోవచ్చు. అది ఏడు వారాలు, వడ్డీ వారం, ఎనిమిదో వారం అని చేస్తాం కదా, అంతవరకు పెట్టేసుకుంటాను అనమాట అని నేను అనుకున్నాను. అది ఒక్కొక్కరు మనస్తత్వం బట్టి పెట్టుకోవచ్చండి. ఒక ప్రమిదలోకి ఏడు ఏడు ఒత్తులు చొప్పున వేయాలండి. ఈ ప్రమిదలోకి ఏడు ఒత్తులు, ఈ ప్రమిదలోకి ఏడు ఒత్తులు అనమాట. అవి మామూలు దీపాలండి, మామూలుగా మనం వేస్తాం కదా, రెండు కలిపి ఒకటిగా ఆ ఒత్తి వేసామన్నమాట, అటువైపు ఇటువైపు. ఇక్కడైతే కూడా మనం రెగ్యులర్గా చేసుకునే పూజ ఫస్ట్ కంపల్సరీ అక్కడ అయిపోయిన తర్వాతనే ఇక్కడ చేసుకోవాలండి.
ఇప్పుడైతే కూడా మనము ఈ ఒత్తులని ఏకహారతి ఉంటుంది కదా, ఒక ఒత్తి అనేది ఒక ఒత్తితో వెలిగించాలన్నమాట. అగ్గిపుల్లతో వెలిగించకూడదు. మనం ఏడు వారాల వ్రతం కాబట్టి ఖచ్చితంగా ఏడు అగరబత్తులు వెలిగించాలి. దీపాలు అయితే ఇలా వెలిగించానండి. కొబ్బరి, లేత కొబ్బరి అనమాట. టెంకాయ అయితే కొట్టాను. దీపానికి అక్షింతలు పుష్పం సమర్పించాలి మనము. తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలండి. గోవింద అష్టోత్తరాలు గురించి చదువుకుంటే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి కథ ఉంది, అది కూడా చదువుకుంటే చాలా మంచిదండి. మన ఓపిక బట్టి ఉంటుంది. నేనైతే ఉన్న లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలు చదువుతాను. వజ్రకవచ సూత్రం చదువుతానండి. ఇప్పుడు గోవిందనామాలు చదువుతున్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు చదివాను. శ్రీ వెంకటేశ్వర గోవిందనామములు. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద. పూజ అయితే కూడా పూర్తిగా అయిందండి. హారతి ఇచ్చాను. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది ఇలా వ్రతం రోజు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ.